మరి ఎందుకురా మీ డాడీ అట్లా అంటున్నాడు?
ఎందుకు బాగా నిలబడలేదు కదా? బాగా బ్యాలెన్సింగ్ చేయలేదు, కష్టం.
నువ్వు అబ్జర్వ్ చెయ్యి చూడు.
అదే.
నువ్వు మధ్యలో వచ్చి నా ఫోన్ పడేసేవురా మైరా.
బ్యాలెన్సింగ్ అవుతుంది కానీ అని ఇప్పుడు జారలేకపోతున్నాను కదా. సార్ కూడా ఇట్లా రెండు సార్లు అంటే కొంచెం పోతుంది కానీ అలా అస్సలు పోతలేదు. కూర్చొని అట్లనే ఉన్నాడు.
సాన్విగా డాన్స్ చేస్తుంది, డాన్స్ చేస్తుంది.
అలా ఉంది అద్భుత దీపమే ఆ ముఖము, అటు ఎటికలు. మొన్న నేను చెప్తున్నా 30.
అని స్కేటింగ్ మంచిగా చేస్తుంది కానీ డాన్స్ మీద ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. కాళ్ళు వస్తున్నాయి సాన్వికి. అయ్యో దేవుడా, ఎందుకు నాకు వచ్చినాయి కష్టాలు అనుకుంటూ సాన్వి గారు.
కొంచెం ఇంప్రూవ్మెంట్ అయ్యింది సాన్విగా.
చాలా ఫాస్ట్ అవుతుంది. అవి వెయిట్ ఎక్కువ ఉండే వరకు పాపం మొయిలా పోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాలు పైకి లేవక ఆమె బాధ. అని కాడికి అలా ఎట్లా తెలిసిపోయింది ఆమె కొంచెం పెద్దగా ఉంది కాబట్టి. అయినా ఆమె ఫస్ట్ నుంచి స్కేటింగ్ ఇంట్రెస్ట్లే.
గేమ్స్ బాగా పెడుతుంది కదా.
సాన్వి బాగా వచ్చింది. అని ఏడుంది సాన్వి కళ. అరే కూర్చొని చేస్తుంది, కూర్చొని చేస్తుంది. నా వీడియో చూసి ఇంకా ఫాస్ట్గా చేస్తుంది. సాన్వి కూర్చొని చేస్తుంది కదా, మాస్టర్ పిలిచినాడు పో. కూర్చొని చేస్తుందంటే నువ్వు కూర్చున్నావేందిరా? కాళ్ళ ఆడేవో కొంతసేపు మాస్టర్ కాడికి.
అలా అడేటోడు వస్తలేడు
ఏమో
ఆర్బీఐ వాళ్ళు వస్తలేరు.
ఊరికి పోయారేమో, సంక్రాంతి హాలిడేస్ అయిపోలేదేమో ఇంకా.
కానీ సాయి మాస్టర్కి చాలా పేషెన్స్ ఉంది. కోపం ఉన్నా కూడా పిల్లలకు మంచిగా చెప్తున్నాడు. డాన్స్ చేస్తున్నావా?
వన్ వీల్స్ బాగున్నాయి ఇవి. ఈ వీల్స్ బాగున్నాయి.
ఏమంటాడు చూడాడు.
అవునవును.
చాలా అవసరం లేదు ఇక ఏదో.
అంటున్నాడు.
అది పడ్డాడు. ఇట్లా అదే పడి లేస్తుంటారు కాబట్టి పిల్లలు దెబ్బలు తగిలినా కూడా పెద్ద నొప్పి అని బాధ ఉండదు. అలవాటు అయిపోతుంది కాబట్టి.
ఫస్ట్ భయం అనిపిస్తుంది, సెకండ్ టైం దెబ్బ ఏడగలుగుతలేదు కానీ కదా. అయ్యో అయ్యో అయ్యో.
శాన్వి గాడు కింద పడ్డాడు.
అదే.
అని పడ్డదని నువ్వు పడ్డావారా? నువ్వు పడ్డావని సాన్వి గాడు కూడా పడ్డాడుగా. చెల్లు చెల్లా. అలాంటప్పుడు వీడియో ఆపాలి, అందుకే ఆపిన. సాయి మాస్టర్ సాన్వి మాట్లాడుతుంది.
అవును.
ఏం మాట్లాడినావంటే తెలియదు అంటది. తెలియదు అన్నమాట. ఇంకో
బజ్జ బజ్జ బజ్జ
చూడు
బజ్జ. ఏడేడ తీసుకున్నావు? పడే పడేనా?
మాస్టర్ క్లాస్ ఇక్కడ చూడు.
చెప్పలేదు, చెప్పలేదు, తెచ్చుకో. తీయనా? కొంచెం ఎక్కు. ఈ కాలం.
సానిగాడు వింటాడు. ఆడ ఏం చెప్పిండ్రా అంటే ఏమమ్మా అంటది.
ఓకే అమ్మా.
ఓకేనా? నీకు అర్థమవుతుందిరా? సాన్వి పాపకు అర్థం కావట్లే.
Very very.
బ్యాలెన్స్ నేర్చుకుంటున్నా.
నేర్చుకో ఇప్పుడు.
బ్యాలెన్స్ నేర్చుకుంటున్నావు నువ్వు కూడా?
వాటర్.
ఏం చెప్తున్నారా మాస్టరు?
బ్యాలెన్స్. ఇప్పుడు బ్యాలెన్స్ అంట.
బ్యాలెన్స్ నేర్చుకో. ఎట్లా?
అమ్మ, బ్యాలెన్స్ ఆపుకోవాలి. అమ్మ, వాటర్.
మీరిద్దరు అడ్డు నిలుచున్నారు. మైరా, నీకు కూడా చేయాలనిపిస్తున్నా? అర్రే పడ్డాడు రా. నీకు నవ్వు వస్తుంది ఎందుకురా వాళ్ళకి కింద పడితే? నవ్వొద్దు మైరా. ఇంకా సానొక్క కూడా పడ్డదాడ. నవ్వొద్దు నాన్న, పాపం కదా. అయ్యో, వాళ్ళు కింద పడ్డప్పుడు నవ్వుతారా? నవ్వొద్దురా.
ఫాస్ట్గా ఫాస్ట్గా మంచి ఫాస్ట్ వంగి వంగి చెయ్యి అటు ఇటు.
మా డ్యాన్స్ చేస్తుంది.
నువ్వు మళ్ళీ స్లో.
ఇది మూసుకో.
పాడిందిరా.
అమ్మ, అది కిందికి పోతుంది. నేను ఇది చేస్తూ పెట్టుకున్నాను.
అని ఆడేదో. అమ్మ, ఉంటే నేను అమ్మట పోతా.
గట్టిగా చెప్పురా.
చూస్తున్నారు. ఇది దోశ అంటారు. ఇది మనము చేద్దాం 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 చేద్దాం.
అనక తీసిన ఇప్పుడు. You take rest కొంచెం సేపు.
వన్.
మైరా.
ఈజీగా చూడొచ్చు.
ఏ దెబ్బ కింద పడు.
అదే అని పడ్డది అనుకో, ఏడ్చేది ఏడ్చేది, వస్తామ్మా వస్తామ్మా అని ఏడ్చేది. ఇట్లా ఆడుతుంటే ఎంత మజా వస్తున్నారు కదా.